జై శ్రీమన్నారాయణ. రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. భగవద్బంధువులకు మనం నిన్నటి ఎపిసోడ్లో సత్యనారాయణ వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏంటిది, అసలు దీనికి మొట్టమొదలు ఎవరు మొదలుపెట్టారు, ఎవరి ద్వారా ప్రకాశింపబడింది అనేటువంటి విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ ఏ విధంగా చేయాలని చెప్పుకున్నాము. సరే, వ్రత విధానం లోపల ఆ షోడశోపచారాలతో ఆ అంగ అధిదేవత ప్రత్యేవత సహితంగా ఆ రమాసహిత సత్యనారాయణ స్వామిని ఆరాధించుకున్నాము. వారి యొక్క విశేషాలను చెప్పుకుంటూ ఇప్పుడు దాంట్లో భాగంగా 5 కథలు మనకు ప్రత్యేకంగా ఆ వ్రతంలో ఉన్నాయి. అందులో మొట్టమొదటి కథ బ్రాహ్మణుడికి సంబంధించినటువంటి కథ. ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఏ విధంగా ఈ వ్రతాన్ని ఆచరించి తాను తన యొక్క ఉన్నతిని పొందగలిగినాడు అనేటువంటిది ఇక్కడ మనకు మొదటి కథలో తెలుస్తుంది. ఆ శ్రీ మహావిష్ణువు నారదునికి చెబుతూ, నారదుడు అడిగినటువంటి ప్రశ్న ఏంటిది అంటే, స్వామి భక్తాగ్రేసర శ్రీమన్నారాయణ, మీరు చెప్పినటువంటి ఈ వ్రతం ఏదైతుందో పూర్వం ఎవరైనా ఆచరించారా, ఎవరు ఆచరించినారు, ఆచరించి ఏ విధమైనటువంటి ప్రయోజనం పొందినారు అడిగితే దానికి సమాధానంగా శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి సమాధానం ఏంటిదంటే, మొట్టమొదలు ఈ భూలోకంలో ఆ వ్రతాన్ని ఆచరించినటువంటి వారి కథ చెప్తున్నాను అంటూ, ఈ భూలోకంలో ఒకప్పుడు నిరుపేదైనటువంటి బీద బ్రాహ్మణుడు, వేదవేత్త అయినటువంటి ఆ బ్రాహ్మణుడు ఈ భూలోకంలో సంచరిస్తూ భిక్షాటనం చేస్తూ ఉండేవాడు. అతని పట్ల ముఖ్యంగా బ్రాహ్మణ వర్ణం పట్ల బాగా అనుగ్రహం కలిగినటువంటి వాడు కాబట్టి, వాళ్ళను అనుగ్రహించేవాడు కాబట్టి శ్రీ మహావిష్ణుడు తాను కూడా ఒకరోజు ఆ వృద్ధ బ్రాహ్మణ వేషంలో ఆ బ్రాహ్మణునికి ప్రత్యక్షమై, ఏంటి ఈ విధంగా వేద విద్వత్తు కలిగినటువంటి వాడివై ఉండి కూడా ఈ విధంగా భిక్షాటన చేస్తూ ఉన్నావు అని ప్రశ్నించగా, ఆ శ్రీ మహావిష్ణువుకు ఈ వృద్ధ బ్రాహ్మణుడు తన యొక్క దీన స్థితిని చెప్పుకుంటాడు. అయ్యా, నేను వేదాలను, వేదాంగాలను, శాస్త్రాలను చక్కగా అభ్యసించినాను, కానీ నాకు ఈ దరిద్రం పోయేటువంటి ఈ ధనం లేకపోవడం వల్ల అష్ట కష్టాలు పడుతున్నాను, నా కుటుంబం అంతా కూడా అష్ట కష్టాలు పడుతూ ఉన్నది, ఈ విధంగా భిక్షాటనం చేసి నేను జీవించాల్సి వస్తుంది అని చెప్పి వాపోతాడు ఈ వృద్ధ బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుతో. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు ఈ వృద్ధ బ్రాహ్మణుడితో చెప్తాడు, అయ్యా, మనకు సత్యనారాయణ స్వామి అనేటువంటి ఒక వ్రతం ఉంది కదా, ఆ వ్రతాన్ని ఆచరించినట్టయితే ఈ కష్టాలన్నీ కూడా, ఈ దరిద్రమంతా కూడా తొలగిపోయి అనేక సంపదలు నీకు లభిస్తాయి, సుఖాన్ని సంతోషాన్ని పొందవచ్చు అని చెప్పి ఆ వ్రత విధి విధానాన్నంతా కూడా ఆ శ్రీ మహావిష్ణువు ఆ బ్రాహ్మణుడు చెప్పి అదృశ్యమైపోతాడు. సరే, ఆ బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో విష్ణువు చెప్పినటువంటి విషయాలంటూ కూడా చక్కగా విన్నాడు కాబట్టి తాను కూడా ఆచరిస్తానని చెప్పి మనసులో సంకల్పించుకున్న వాడై తెల్లవారే ఆ తప్పకుండా మనసులో ఈ వ్రతాన్ని చేసుకుంటాను అని చెప్పి సంకల్పించుకొని భిక్షాటనానికి బయలుదేరుతాడు. ఆ భిక్షాటనంలో బాగా ధనం లభిస్తుంది. ఆ వ్రతం యొక్క నియమాలను అనుసరించి ఆ వృద్ధ బ్రాహ్మణుడు తన బంధువులను, స్నేహితులను అందరినీ కూడా పిలుచుకొని వచ్చి చక్కగా విధి విధానంగా ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తాడు. ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల క్రమక్రమంగా క్రమక్రమంగా అతని యొక్క దరిద్రమంతా కూడా పోయి శిష్య పరిమాణం ఏర్పడి, ఆ శిష్యుల ద్వారా ధనము ఏర్పడి, సంపదలు ఏర్పడి, కుటుంబం అంతా కూడా చక్కగా సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లి చివరగా మోక్షాన్ని కూడా పొందినాడు అని చెప్పి శ్రీ మహావిష్ణువు ఆ నారదుడు చెప్పినటువంటి విషయం. ఇక్కడ ఈ కథ లోపల సింబాలిజం ఏంటిది అసలు అంటే ఏంటిది? ఈ 5 కథలలో కూడా మనకు అర్ధవాదాలు కనబడతాయి. అంటే ఏంటిది సింబాలిజం? ఇక్కడ కేవలం భగవంతుడు తనను ప్రార్థన చేస్తేనే, తన యొక్క పూజ చేస్తేనే అనుగ్రహిస్తాడా, లేకపోతే అనుగ్రహించడా అనేది ఒక పెద్ద క్వశ్చన్. అయితే అది ఇక్కడ కాదు. ఇక్కడ రహస్యం ఏంటిది అంటే, ఎవరైతే భగవంతుని పట్ల, ధర్మం పట్ల, సత్యం పట్ల, వేదం ఏదైతే చెప్పిందో దాన్ని ఆచరించడం పట్ల నిష్ట కలిగి ఉంటారో అటువంటి నిష్ట కలిగినటువంటి వాళ్లకు పూర్వజన్మ సంబంధించినటువంటి ఏదైతే పాపకర్మ యొక్క సంచితం ఉంటుందో, ప్రారబ్ధం ఉంటుందో, లేదా ఆగామి ఉంటుందో, ఈ జన్మకు సంబంధించినటువంటి నెక్స్ట్ జన్మకు సంబంధించినటువంటి ఆగామి ఉంటుందో, ఆ కర్మ అంతా కూడా నిశ్శేషమైపోతుంది, కర్మరాహిత్యం జరుగుతుంది అనేటువంటి విషయం చెప్పడం కోసము ఇక్కడ మొదటి కథ లోపల బ్రాహ్మణుని విషయం మనకు చెప్తారు. అంటే బ్రాహ్మణుడు అంటేనే వేదస్వరూపుడు. ఆ వేదస్వరూపుడు వేదం ఏదైతే చెప్పిందో, సనాతన ధర్మం ఏదైతే చెప్పిందో దాన్ని చక్కగా ఆచరించాలి. ఆచరించినట్టయితే సత్యాన్ని పరిపాలించిన వాళ్ళు అవుతారు. అంటే సత్యహరిశ్చంద్రుడు, శ్రీరామచంద్రుడు ఇచ్చిన మాటకు ఏ విధంగా కట్టుబడి వాళ్ళు కీర్తివంతులయ్యారో ఆ విధంగా కీర్తివంతులు అవడానికి, భగవంతునికి అనుగ్రహం పొందడానికి పాత్రలవుతారు. కాబట్టి ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో శ్రీ మహావిష్ణువు ఈ బ్రాహ్మణుడు చెప్పినాడు కాబట్టి ఆ చెప్పినటువంటి విషయాన్ని చక్కగా ఈయన తూచా తప్పకుండా ఆచరించాడు కాబట్టి ఆ భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు అనేది ఇక్కడ మనకు గ్రహించాల్సినటువంటి విషయం. అందులో ఇంకోటి ధర్మమర్థంచ కామంచ అనేటువంటిది ఏదైతే ఉందో మనకు ఒక సూత్రం, అంటే ధర్మాన్ని బట్టి అర్థాన్ని సంపాదించాలి అనేటువంటి ఏది ఉందో ఇక్కడ మొదటి కథ లోపల ఉన్నటువంటిది ప్రధానమైనటువంటి, ఎవరైతే ధర్మాన్ని నిష్ఠతో ఆచరిస్తారో వాడికి భగవద్ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది, లేకపోతే భగవంతుని యొక్క అనుగ్రహం కలగదు అనేటువంటిది ఒక దాన్ని ఏమంటావు, ఇన్సెంటివ్ అంటాం, లేదా పుణ్యకార్యము అంటాం. ఆ ఇన్సెంటివ్ చూపడం ద్వారా మనుషులకు తమ ప్రవర్తనలో మార్పు తీసుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పడము. తర్వాత నారదుడు మళ్ళీ ప్రశ్నిస్తాడు, ఈ బ్రాహ్మణుడు చేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ఈయన చేసిన దాన్ని చూసింది ఇంకెవరైనా ఆచరించారా, వాళ్ళు ఎవరైనా ప్రయోజనాలు పొందారా అనేటువంటిది మొదటి కథలో ఇంకొక వ్యక్తి కూడా వస్తాడు, అతనే కట్టెలమ్మవాడు, శూద్రుడు. ఇక్కడ రెండు చూడు, మొదటి కథలో ఇద్దరు వర్ణాలకు చెందిన వాళ్ళు వస్తారు, బ్రాహ్మణులు వస్తారు, శూద్రులు వస్తారు. అంటే ఇక్కడ సత్యనారాయణ కథ లోపల అంతర్లీనమైనటువంటి ఒక ఏంటిది అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వర్ణము, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కులము, ఎవరైనా కానీ చేయవచ్చు, స్త్రీలు కానీ పురుషులు కానీ గృహస్థులు కానీ ఎవరైనా కానీ చక్కగా దీన్ని నిర్వర్తించవచ్చు అనేది ఇక్కడ మనకు కనబడేది. అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి భేదభావం లేకుండా అన్ని జాతుల వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అనేది. అంటే ఈ బ్రాహ్మణుడు చేస్తూ ఉన్నటువంటి రోజులలో, ఆ వైభవాన్ని పొందుతున్నటువంటి రోజులలో ఒకరోజు ఒక కట్టెలమ్మవాడు ఆ దారిన వెళ్తూ వెళ్తూ బాగా మిట్ట మధ్యాహ్నం అయింది, దాహం అవుతుంది. ఆ బ్రాహ్మణు ఇంటి ముందులో సందోహం కనబడుతుంది, హడావిడి కనబడుతుంది. ఏంటి దాన్ని చెప్పి ఆ కట్టెల మోపును ఇంటి పక్కన పెట్టి ఆ ఇంటి లోపలికి వెళ్ళి ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి అక్కడ జరిగేటువంటి పూజ అంతా కూడా చక్కగా శ్రద్ధగా చూస్తాడు ఆ కట్టెలమ్మవాడు. దాహమైతున్నా కానీ ఆకలైతున్నా కానీ నిగ్రహించుకొని ఆ వ్రతం పూర్తి అయ్యే వరకు కూడా, పూజ పూర్తి అయ్యే వరకు కూడా అక్కడే ఉండి చివరగా ఆ తీర్థప్రసాదాలు తీసుకొని ఆ బ్రాహ్మణుని ప్రశ్నిస్తాడు ఈ కట్టెలమ్మేవాడు. అయ్యా, మీరు చేసినటువంటి ఈ వ్రతం ఏంటిది, దాని యొక్క ఫలితం ఏంటిది అంటే ఆ బ్రాహ్మణుడు జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. తాను ఏ విధంగా ఈ బీదరికం నుంచి, దరిద్రం నుంచి బయటపడ్డాడో, ఏ విధంగా సంపదను పొందినాడో ఆ విషయాలన్నీ కూడా ఆ కట్టెలమ్మ వాడికి చెప్తాడు. ఆ కట్టెలమ్మవాడు శ్రద్ధగా విని ఆ తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్తూ వెళ్తూ ఆ సత్యనారాయణ స్వామి యొక్క మాహాత్మ్యాన్ని స్మరించుకుంటూ ఇంటికి వెళ్ళి తను మనసులో అనుకుంటాడు, రేపు ఈ కట్టెలు ఏవైతే ఉన్నాయో అమ్మగా వచ్చేటువంటి ధనంతో తప్పకుండా నేను ఈ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తాను అనేటువంటి ఒక దీక్షను పొంది, సంకల్పాన్ని పొంది నిద్రపోతాడు. కానీ నిద్ర పట్టదు. సరే, యథా విధంగా తెల్లవారింది. వెంటనే లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకొని స్నానాలన్నీ పూర్తి చేసుకొని ఆ కట్టెల మోపును ఎత్తుకొని ఆ రోజు ఎక్కడైతే ధనవంతులు ఉంటారో ఆ ధనవంతులు ఇండ్ల వైపు వెళ్ళి, వీధి వైపు వెళ్ళు అమ్మితే ఆ ధనానికి రోజు వచ్చేటువంటి ధనానికి ఉంటే కూడా రెట్టింపు చాలా ధనము లభించింది. దాంతో ఆ కట్టెలమ్మవాడు కూడా సంతోషించి అప్పుడే వెంటనే అంగడికి వెళ్ళి ఆ వ్రతానికి సంబంధించినటువంటి పూజా సామాగ్రి అంతా కూడా కొనుక్కొని వస్తూ వస్తూ తన బంధువులను, మిత్రులను అందరినీ కూడా పిలుచుకొని వచ్చి చక్కగా సాయంత్రం పూట ఆ వ్రతాన్ని శ్రద్ధ భక్తి సమన్విత. ఇక్కడ కావాల్సింది ఏంటిది అంటే శ్రద్ధ భక్తి. అంటే పెద్దలు అయినటువంటి ఆ బ్రాహ్మడు చెప్పినటువంటి విషయాన్ని వినడము, జ్ఞానాన్ని పొందడము, కర్మ అనుష్ఠానం చేయడం. జ్ఞానం ద్వారా కర్మానుష్ఠానం చేయడం అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి రహస్యం ఈ కట్టెలమ్మేవాడికి. ప్రపత్తి రెండవది కూడా. ఆ విధంగా ఆ కట్టెలమ్మవాడు కూడా ఈ వ్రతం యొక్క ఫలితం వల్ల, స్వామి యొక్క అనుగ్రహం వల్ల అతని యొక్క దరిద్రం అంతా కూడా క్రమక్రమంగా క్రమక్రమంగా దూరంగా పోయి సంపదలన్నీ కూడా కలిగి అష్టైశ్వర్యవంతుడై చివరగా అతను మోక్షాన్ని కూడా పొందినాడు అని చెప్పి ఈ మొదటి కథలో చెప్పినటువంటి విశేషాలు. ఇక్కడ మొదటి కథలో ఉన్నటువంటి ఇన్నర్ మీనింగ్ ఏంటిది అంటే, సనాతన ధర్మం చెప్పినటువంటి ఏదైతే నియమాలు, వ్రతాలు, కర్మానుష్ఠానం ఉందో అది తెలుసుకోవడం అంటే జ్ఞానం పొందడము, తెలుసుకొని ఆచరించడం ఏదైతుందో ఇది ప్రధానమైనటువంటిది. ఎవరైతే చక్కగా జ్ఞాన సంపాదన చేసి కర్మానుష్ఠానం చేస్తారో భక్తి శ్రద్ధలతో వారికి తప్పకుండా భౌతిక అనుగ్రహం కలుగుతుంది అనేటువంటిది దీంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రహస్యం. ఇక రెండవ కథలో ఉన్నటువంటి రహస్యం ఏంటిదో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.